ఆ అయ్యప్ప స్వామి గుడి కదా? అవునవును అవునవును, గురుస్వామి కదా మీరు?
ఆ, ఆ.
అవును అవును, మా నాన్నగారు అప్పుడు పరిచయం ఉన్నప్పుడు వచ్చారు మీరు.
ఆ, అప్పుడు వచ్చాను అక్కడ ఉండగా కానీ చాలా సంతోషం.
అవును అవునవును అవును అవునండి, అవును. Thank you అండి, thank you, thank you అండి,
ఇక్కడ చర్చి బాగా అన్ని వెళ్తూ వెళ్ళేటప్పుడు చూసి అద్భుతం.
thank you, thank you sir,
నిజంగా హిందువుల్ని విమర్శించరు, క్రైస్తవుల్ని విమర్శించరు. సనాతన ధర్మంలో పిల్లలు ఏ విధంగా మంచి మనుగడ ఉండాలి, వాళ్ళ ప్రవర్తన ఏ విధంగా మసులుకుంటే ఎదుగుదల ఉంటుంది. ఈరోజు తల్లిదండ్రుల మాటలు వింటలేదు, ఒక ఆత్మాభిమానం లేదు, మానవతా ధర్మం లేదు. కలి ప్రభావం ఏ ప్రభావం కోల్పోతుంది. దాన్ని ఏ విధంగా సెట్ చేసుకోవాలి, ఆ దైవాత్మక శక్తిని ఎలా పెంచుకోవాలి, పంచుకోవాలి. నాకు చాలా ఆనందం వస్తుంది.
thank you.
మామూలు ఆనందం కాదు.
వింటారా మీరు?
నేను ఆ, మామూలు వింటూ మా పెద్ద స్వామిని అనుకుంటాను నేను.
వింటారా? ఆ? చూస్తుంటారు మీరు. ఆ.
చాలా సంతోషం స్వామి గారు, చాలా సంతోషం మీరు వచ్చి.
నేను ఇలా ఇలా చూసి ఆనందిస్తున్నాను.
కాదు, మీరు ఫోన్ వాడతారా?
ఏం వాడతాను
అది అయితే ఫోన్లో చూస్తారు రీల్స్.
ఫోన్లోనే నాకు భగవద్గీత నా భక్తులు
ఓ మీ మీ భక్తులు కూడా చూస్తారా?
చూస్తారా
నిజంగా మీలాంటి సహృదయం కలిగిన వాళ్ళు ఉంటేనే మన దేశం బాగుంటుంది.
బాగుంటుంది. ఏది ప్రకటం ప్రకటం వికటం వికటంగా అయిపోతున్నారు జనాలు.
అవును
ఈ పెద్దలంటే గౌరవం లేదు,
అవును అవును, మత కల్లోలాలు మనకి ఎందుకు అవన్నీ?
మత గౌరవాలు చాలా కరెక్ట్.
అంతే, మనకి ఎందుకు అలా అన్నదమ్ముల్లో కలిసిమెలిసి ఉండాలి అందరూ,
కలిసిమెలిసి ఉండాలి. ఇప్పుడు ఒక కాకి కావు కావంటే పది కాకులు వస్తాయి.
అంతే కదా మరి, మనం మనుషులం.
ఒక జంతువుని ఆదరటం మా మన అన్నిటినా మనమే మానవతా ధర్మాన్ని కోల్పోతున్నాం.
అవునండి, అవును అవునండి,
ఈ హిందుత్వంలో కూడా మిమ్మల్ని అదే ఈ క్రిస్టియన్స్ వీళ్ళని గొడ్లు అంటారు.
అదే తప్పు కదా మరి.
గొడ్లు గిడ్డి కాదు అక్కడ ఆ గోల్డ్ లేకపోతే మీరు ఏది చేయలేని పని. పరమాత్మ చెప్పించండి. ఆ గొడ్లు ఎవరో కాదు, ఇది అజ్ఞానంతో ప్రవర్తిస్తారు,
అన్ని అన్ని మతాల్లో గొర్రెలు ఉన్నారు, అన్ని మతాల్లో ఉన్నారు గొర్రెలు.
శాఖ లేదు. ఇదే మాట విన్నా అంచేత ఒక్కళ్ళే ఇచ్చి గొర్రెలు అన్నక్కర్లేదు.
అనకూడదు, అనకూడదండి,
అంచేత అది ఎంత ఆనందం అయింది నాకు.
అంతే.
మీరు అలా అలా అయిపోయినంటే ఏం
ఏమీ లేదు, ఏమీ లేదు. చాలా సంతోషం, మీరు వస్తూ ఉండండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు రండి హ్యాపీగా. Thank you
చాలా ఓకే ఓకే.
రైట్, మళ్ళీ కలుద్దాం మరి, జాగ్రత్త.
ఇక్కడ ఏం ద్రాక్ష
ఆర్చి పెట్టిస్తున్నామండి, సెమినార్ జరుగుతుందండి, అందుకని ఆర్చి పెట్టిస్తున్నామండి. అంటే కొంచెం వచ్చే వాళ్ళందరికీ లైటింగ్ అది బాగుండాలని ఆరు రోజులు చాలా మంది వస్తారండి ఇక్కడికి, అందుకని పెట్టిస్తున్నాం అనమాట అండి.
అలాగే అది.